నాయకత్వంలో మరి పేదలకు, మహిళలకు, రైతులకు ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మనం ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ కూడా అమలు పరుస్తున్నామని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆకర్షితులై డిచ్పల్లి మండలంలోని ప్రతి గ్రామం నుండి గల వందలాది మంది టీఆర్ఎస్ బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల్లో మరి ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే గారు నియమించినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి కార్యక్రమానికి అతిథిగా రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ మరి అదేవిధంగా పెద్దలు గడ్డి గంగాధర్ గారు, అదేవిధంగా నాగేష్ రెడ్డి గారు, శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా మరి మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతపు గంగాధర్ గారికి, కంచెన్ గంగాధర్ గారికి, గడిల రామన్న గారికి, మరి ప్రాంతాల అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, ముప్ప గంగారెడ్డి గారికి, విద్యాసాగర్ గారికి, శాంసంగ్ గారికి, మన గౌడ్ గారికి, అదేవిధంగా వాసు గారికి పేరు పైన చాలా మంది వేదికలు ఉన్నారు. మన తెలంగాణ పార్టీలో ఉండి జాయిన్ అయినటువంటి కొత్త కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీకు అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇవాళ మనకు తెలుసు, గత ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆరు గ్యారంటీలు ఏదైతే ఉన్నదో ఆ రోజు మనం చెప్పడం జరిగింది. ఇది భూపతి రెడ్డి మాటలో లేకుంటే రేవంత్ రెడ్డి గారి మాటలో కాదు, ఇది సోనియమ్మ మాట, ఖచ్చితంగా వంద రోజుల్లో అమలు పరుస్తామని చెప్పినప్పుడు మరి మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనం ఆదరించి మనకు భారీ మెజార్టీని మనం గెలిపించడం జరిగింది. ఇవాళ మనం చూసాం, ఏడో డిసెంబర్ ఏడవ తారీఖు నాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే అదే రోజు మొట్టమొదటి రోజు మరి ఆరు గ్యారెంటీల సంతకం చేయడం జరిగింది. సంతకం చేసిన తర్వాత చట్టబద్ధత తీసుకురావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మరి మన ప్రజాపాలన పేరు మీద అధికారులను మరి గ్రామాలకే పంపించి మరి అభయాస్తంలో అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. మరి అధికారులు రాగానే మరి తొమ్మిదో తారీఖు నాడు మన తెలంగాణకి ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మనము మన మహిళా సోదరులు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయించుకుని ఇవాళ మూడు నెలల తర్వాత దగ్గర దగ్గర ముప్పై ముప్పై కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకము పది లక్షలకు మనం పెంచుకున్నాం. పేదవారికి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం అందాలా, మరి అదేవిధంగా ఏదైనా మెదడుకు ఆపరేషన్ కావాలన్నా, గుండెకు ఆపరేషన్ కావాలన్నా, ఇంకా ఏ పెద్ద ఆపరేషన్ కావాలన్నా కానీ జేబు నుండి డబ్బులు పెట్టుకోకుండా పది లక్షల వరకు పెంచి కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షల వరకు పెంచడం జరిగింది. ఇవాళ మనమే ఇక్కడ నడపల్లిలో జీరో కరెంటు బిల్లు కూడా మనము ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ నాకు తెలిసి డిచ్పల్లి మండలంలో అన్ని గ్రామాలలో ఆ ప్రతి హౌస్ వరకు జీరో కరెంట్ బిల్లు మనం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇలా ఐదు వందల రూపాయలకి సిలిండర్. అదేవిధంగా మనం మొన్న ఈ జింకానా గ్రౌండ్లో, పరేడ్ గ్రౌండ్లో మహిళా సశక్తి పేరు మీద లక్ష మంది మహిళలతోని మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్క మహిళా గ్రూపుకు పది లక్షల రూపాయలు రుణం ఇస్తూ, అది కూడా జీరో వడ్డీ పేరు మీద, మహిళా సశక్తి పేరు మీద మనము లక్ష కోట్ల రూపాయల రుణం ఇవ్వడానికి కూడా ఒక సంకల్పం తీసుకుంటుంది ప్రభుత్వం. అదేవిధంగా పేదలకు ఇల్లు కావాలని చెప్పి మరి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఐదు వందల వరకు ఇల్లు ఇస్తామని చెప్పి కూడా మనం ఆల్రెడీ ప్రచారం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి ఈ ఎన్నికల కోడ్ కాగానే మన అధికారులు మీ దగ్గరకు వస్తారు, మీరు అభయాస్తంగా ఇచ్చినటువంటి అప్లికేషన్లు పరిశీలిస్తారు. తప్పకుండా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా విడతల వారిగా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇవాళ ఇన్ని చేస్తా ఉంటే గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసారు? నిధులు అన్నారు, నియామకాలు అన్నారు, మరి ఇంకా నీళ్ళు అన్నారు. మరి వాళ్ళ నీళ్ళు ఎక్కడ పోయినాయా? గంగపాలన్నీ మొత్తం మూడు మూడు సంవత్సరాలు కూడా రాలే, కాళేశ్వరం కట్టే కుంగిపోయింది. ఇవాళ కేసీఆర్ మాట్లాడుతా ఉన్నాడు, పది సంవత్సరాలు ఏ రైతును కూడా పరామర్శించని కేసీఆర్ ఇవాళ ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు గత తొమ్మిది సంవత్సరాలలో. అంటే రోజుకింత రైతులు ఆత్మహత్య చేసుకుంటే కళ్ళ కనబడదు. కానీ ఇవాళ కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. మరి అక్కడ నీళ్లు నిలిపే పరిస్థితి లేదు. ముప్పై టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేసి మరి ఇలా పంటలు ఎండిపోతుందంటే కాంగ్రెస్ కారణం అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏంటి కరువు వచ్చిందా? ఇంతకుముందు ఏం మాట్లాడారు? కాంగ్రెస్ వాళ్ళు వస్తే కరెంట్, కాంగ్రెస్ వాళ్ళు వస్తే మరి పెన్షన్ రాదు, కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇంకేం రాదని చెప్పారు. ఇవాళ కరెంట్ ఉండదు కదా రైతులారా, మీరు చెప్పండి. ఇవాళ రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తా ఉన్నాం. రైతులకు మనం పంట నష్టపోతే పదివేల రూపాయలు పంట నష్టపరిహారం ఇస్తామని చెప్పి రెండు రోజులలోనే ప్రకటించడం జరిగింది. ఇది ఈ విధంగా ఉంటే ఇలా కేసీఆర్ అంటున్నాడు పంటలు ఎండిపోవడానికి కాంగ్రెస్ కారణం అంట. అయ్యా, నువ్వు కట్టిన ప్రాజెక్టు కూలిపోవడం వల్ల, నువ్వు కట్టిన పెండింగ్ ప్రాజెక్టులు అన్ని కూడా అట్లనే ఉండడం వల్ల, అవినీతి వల్ల, ఇలా నాణ్యత లేకపోవడం వల్ల, ప్రాజెక్టు కంప్లీట్ కావడం వల్ల ఇవాళ కరువు వచ్చింది. కానీ కాంగ్రెస్ వల్ల కాదు. ఇవాళ ముసలి కన్నీరు కాలుస్తా ఉన్నారు, బస్తాల పోయి ఎండిన పంటలు చూస్తా ఉన్నారు. ఇవాళ అంటున్నారంటే రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రైతుల గురించి టీఆర్ఎస్ మాట్లాడిందంటే మరి ఎనిమిది వేల మంది రైతుల ఆత్మ ఏమో వల్ల చనిపోయిన రైతులు. ఇవాళ ఒక రైతులు గారు యువకులు చనిపోయిండు నిరుద్యోగంతో. మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే మూడు నెలల్లో ముప్పై మంది ముప్పై వేల మందికి మనము మరి కేసీఆర్ ప్రజల పైసలు గంగపాలు వేసి ఇవాళ ఏడు లక్షల రూపాయల అప్పు మరి తెలంగాణకి ఇచ్చి మన చిప్ప చేతికి ఇచ్చి ఇంకా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మేము బంగారు పల్లెల్లో తెలంగాణ ఇచ్చిన ఇక కేటీఆర్ హరీష్ రావు ఏం మాట్లాడుతుందో అధికారాన్ని కోల్పోయిందని మరి మతి స్థితిలో లేకుండా పిచ్చోళ్ళలాగా అలా చెల్లెట్లో జైలుకు పోయింది, మాకు కూడా అక్కడ ఖాళీ ఉన్నాయి జైలు, మరి మేము కూడా పోవాల్సి వస్తుంది అని చెప్పి మతి స్థిమితం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద. ఇవాళ బీజేపీ వాళ్ళు అంటా ఉన్నారు ఎనిమిది సీట్లు అది పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పి. అయ్యా ఎవరితో ఎట్లా కూలగొడతాం, ఎనిమిది మందితో ఎట్లా కూలగొడతాం? అవసరం ఉంటే టీఆర్ఎస్ అని కలిసి మరి ఇంకేదో కుట్రలన్నీ వేరే రాష్ట్రాలు చేసినట్టు ఇక్కడ ప్రజల చేత ఎన్నుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూలగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చేరికైనటువంటి అందరు నాయకులు మీరందరూ కూడా ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు, మరి జడ్పీటీసీలు చేసే వాళ్ళు, ఇంతకుముందు సర్పంచులు చేసేవాళ్ళు, సింగిల్ విండో చైర్మన్ చేసే వాళ్ళు చాలా నిధిదారులు ఇవాళ పెద్ద ఎత్తున మన పార్టీలో రావడం జరిగింది. మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా, మీకు కూడా సరైన గుర్తింపు ఉంటుంది. కానీ మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మాతో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఖచ్చితంగా మీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళే మాకు మొదటి నుండి దిక్కున్నారు కాబట్టి వాళ్ళు ముందు బెంచ్లో కూర్చుంటారు, మీరు వెనుక బెంచ్లో కూర్చుంటారని చెప్పక తప్పట్లేదు. ఇవాళ చాలా జాగాలలో కొత్త వాళ్ళు వస్తే ఏమవుతుందో మా పరిస్థితి, మరి మా పాత వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో అని అనుమానాలు ఉన్నాయి. అలాంటిది ఏం అవసరం లేదు. నేను ఒక ఉద్యమకారుడిగా నేను ఒక మీకు అందరూ కూడా ఐదు ఆరు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయినాక మీకు మీ కష్టాలు తెలుసు. నేను కూడా కష్టపడ్డా, అన్ని రకాల కష్టపడితేనే మీ దయతో ఇవాళ ఈ స్థాయిలో ఉన్నా. కాబట్టి కార్యకర్తల కష్టం ఎప్పుడు కూడా అది కాదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా గుండెల్లో ఉంటారు. మీరు చేయబట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాకపోతే కాకపోతే ఇలా టీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి, బీజేపీ వాళ్ళు చేసేటువంటి కుట్రలు ఏదైతే ఉన్నాయో దాన్ని తిప్పికొట్టడానికి మన పార్లమెంట్లో ఘన విజయం సాధించడానికి పెద్దల జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మనం అన్ని పార్టీల వాళ్ళని కూడా దగ్గర తీసుకుని ఎవరైతే మరి బీజేపీకి టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఇవాళ మేము పనిచేసి కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తామన్న వాళ్ళను మనం అందరం కూడా కలుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే నాకు ఇరవై రెండు వేల మెజార్టీ వచ్చింది. ఇవాళ జీవనన్నకు మనం యాభై వేల మెజార్టీ ఇవాళ. ఇంతకుముందు కంచెటి గంగన్ అన్నాడు, ఇంతకుముందు కంచెటి గంగన్ అన్నాడు డిచ్పల్లి మండలంలో పదివేల మెజార్టీ ఇస్తాం సార్ మన కాంగ్రెస్ పార్టీకి, అది మా బాధ్యత, అది మా పార్టీ మన నాయకుల యొక్క బాధ్యత అని చెప్పడం జరిగింది. నిజంగా ఇలా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ఈ పార్టీ మన మండల నాయకులకు, పెద్దలు గంగాధర్ కానీ, అమృతపురి గంగాధర్ కానీ, శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ శాంసంగ్ గారు కానీ, వాళ్ళు చాలా కష్టపడి వారం రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మీకందరూ కూడా తప్పకుండా మీ స్థానం మీకు ఉంటుంది. మీరు ఏమి అపోహలు అనుమానాలు వద్దు. మనకి ఇప్పుడు ముఖ్యంగా మనకు మన ముందున్నది మనము ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేసిందో తర్వాత రాబోయే కాలంలో ఆరో తారీఖు నాడు మన పెద్దలు రాహుల్ గాంధీ గారు ఐదు గ్యారంటీ పథకాలను అమలు చేయబోతా ఉన్నారు. కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని ప్రజలకు ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఉందో దాన్ని మనం గడప గడపకు తీసుకొని పోయి ప్రతి ఓటర్ను ఎడ్యుకేట్ చేసి, ప్రతి మహిళను ఎడ్యుకేట్ చేసి, మరి మా ఎన్నికల్లో మనం ఎట్లయితే పని చేసినామో అంతకంటే ఎక్కువగా నెల రోజులు నాకు తెలిసి వల్ల పంటలు కోతకొచ్చినాయి. మరి ఎండాకాలం ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనం పొద్దున సాయంత్రము మరి ఖచ్చితంగా మనం డోర్ డోర్ ఇంటింటికి వెళ్ళి మన పార్టీ ఎజెండాను తీసుకుపోయి నాకంటే ఎక్కువ మెజారిటీ మరి జీవనానికి ఇవ్వాలి. మీరందరూ ఒక నెల రోజులు తప్పకుండా కష్టపడాలి. మన కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి ఎవరు కూడా అన్యాయం కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే టీఆర్ఎస్ లేవది, టీఆర్ఎస్ టైర్ నాలుగు టైర్లు పంచర్లు అయినాయి. డ్రైవర్ ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో మంచాన పడ్డాడు. ఇక మన దగ్గర అయితే అయ్యా కొడుకు పరానా ఉన్నాడు, ఆడున్నాడో తెలియదు, ఏడ తింటురో ఏడ అంటురో, మరి వస్తున్నారా పోతున్నారా ఏదైనా ఫామాలో అంటారో తెలియదు, పబ్లిక్ అయితే తిరుగుతలేరు. వీళ్ళు ఎవడు వాళ్ళు ఎవడు. ఇక బీజేపీ అయితే ఏం చేసింది లేదు, చేయబోయేది కూడా ఏమీ లేదు. మనం చూసినాం గత పది సంవత్సరాల కేసీఆర్ కూతురు ఉందని చెప్పి కవితను గెలిపిస్తే ఏమైంది, ఆమె హాయ్ బాయ్ అంటే ఇంటికి పంపించిన ఇలా జైలుకు పోయింది. ఇక అరవింద్ వచ్చిండు, ఏదో పాపము మరి బీజేపీ అంటాడు, కొత్త గెలుస్తా అంటాడు, మన సీనన్న కొడుకు కాదని చెప్పి మనం అందరం కూడా చూసి చూడనట్టుంటే గెలిచిండు. ఇవాళ ఏమైంది, ఐదేళ్ళ తర్వాత అరే కాంగ్రెస్ అయింది, నువ్వు పుట్టినవే కాంగ్రెస్, నీ రక్తమే కాంగ్రెస్, వేసుకునే బట్టలు ఉండే ఇల్లు కాంగ్రెస్. ఇవాళ కాంగ్రెస్ గురించి మాట్లాడే తర్వాత అరవింద్కు లేదు. ఐదేళ్ళైంది కొడుకు, నువ్వు కూడా అందరి ప్రజలను మోసం చేసినావు, పసుపు రైతులను మోసం చేసినావు. నువ్వు చెప్పి వాళ్ళ నేను ప్రజాముఖంగా అడుగుతా ఉన్నా, ఐదేళ్లలో నువ్వు నిజామాబాద్ పార్లమెంట్లో ఏం పని చేసినావు, ఒక వైట్ పేపర్ ఇష్యూ ఏమంటే మాట్లాడతలేడు. మరి ఇలా దేనికైనా మళ్ళీ ఓట్లేసుడు తప్పనిసరిగా నేను చెప్తాను, కవితకు కట్టిన గతే అరవింద్కి పడుతుంది, ఇంటికే నువ్వు ఇంకా మళ్ళీ పార్లమెంటుకు పోయేది లేదు. మాకు నిజామాబాద్ ప్రజలు నిజంగా చాలా విఘ్నులు, వినూత్నమైన నిర్ణయం తీసుకుంటారు. కవిత ఓడగొట్టాలంటే మొత్తం అసలు తెలంగాణ ఆశ్చర్యపోయారు, కేసీఆర్ కూతురు ఏది ఓడిపోవడేదని. అది నిజామాబాద్ దెబ్బ. మరి వాళ్ళ అరవింద్ కూడా తప్పక ఆశాభంగం కలుగుతుంది. మనము రాబోయే కాలంలో ఈ నెల రోజులు కష్టపడి మరి ఇంకా పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా. మన సోనియా గాంధీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫుల్ఫిల్ చేసి మన సోనియా గాంధీ గారికి కానుకలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం సమయం తక్కువ ఉంది కాబట్టి ఇంకా పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడిన తర్వాత మనము ముగించుకున్న అందరం కూడా సరిపోయే భోజనాలను దయచేసి మీరు అందరూ కూడా మరి ఓపిక పెద్దలు చెప్పిన మాటలు వినాల్సిందిగా కోరుకుంటూ, ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు అందరూ కావాలంటే ఒక కంచెడి గంగన కానీ అనంతరం గంగన కానీ ఒక గంట మాట్లాడగలుగుతారు సబ్జెక్ట్ మీద. కానీ ఇక్కడ సమయం తక్కువ ఉంది. మరి పెద్దలు ఇంకా ప్రెస్ మీట్ ఉంది కాబట్టి మరి వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళు ఇచ్చిన మాటలు మనము విందామని చెప్పి దయచేసి అందరూ కూడా మన్నించవలసిందిగా కోరుకుంటూ మరి మన ముఖ్య అతిథి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.